Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక అద్భుతమైన చెట్టు గురించి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, నాతో రండి. ఇగోండి, ఇదే ఈ చెట్టు. కేవలం చాలా దట్టమైన అడవి ప్రాంతాల్లోనూ మరియు కొండ ప్రాంతాల్లో మాత్రమే మనకు కనిపిస్తుంది ఈ చెట్టు. అయితే ఈ చెట్టుని నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను, కానీ ఇప్పుడే నాకు కనిపించింది. అయితే ఈ చెట్టు పేరు రెల్ల చెట్టు లేదా రేల చెట్టు, అదేవిధంగా రేల అని కూడా పిలుస్తారు. దీనికే లేబర్నం లేదా ఇండియన్ లేబర్నం, Raajavruksha అని, అలాగే ప్రక్షాళన Casiya, అదేవిధంగా kanikonna మరియు Puddingpipechettu అని కూడా ఈ చెట్టుకు పేర్లు ఉన్నాయి. అదే ఇంగ్లీష్లో అయితే ఈ చెట్టుని ఇండియన్ లేబర్నం మరియు గోల్డెన్ షవర్ ట్రీ అని కూడా ఈ చెట్టుని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టు యొక్క శాస్త్రీయనామం ఏంటంటే Casiyafistula. ఇది Fabesifamily కి చెందిన మొక్క. అయితే ఈ చెట్టు ఒక ప్రసిద్ధ అలంకార మొక్కగాను మరియు మూలికా వైద్యంలో కూడా ఈ చెట్టు నుండి లభించే వాటిని బాగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ చెట్టు ఎక్కువగా భారత ఉపఖండం మరియు ఆగ్నేయాసియా ప్రాంతాలకు చెందినదిగా చెప్పుకోవచ్చు. అయితే ఇది Bharat, అమెజాన్, Srilanka మరియు Mexico, చైనాలతో సహా వివిధ దేశాల్లో విస్తారంగా వ్యాపించింది. అలాగే మారిషస్, తూర్పు ఆఫ్రికా, దక్షిణాఫ్రికా మరియు Westindies వంటి దేశాల్లో అయితే ఈ చెట్టుని తమ ఇళ్ళ చుట్టూ అలంకారమైన చెట్టుగా మరియు నీడనిచ్చే చెట్లుగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ చెట్టు దాదాపుగా 30 నుండి 60 అడుగులు ఎత్తు వరకు పెరుగుతూ దీనికి పూచే పువ్వులు 5 పసుపు బంగారు వర్ణం గల రేకులతో అందంగా ఉంటూ గుత్తులుగా వాలు జడ ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా కనిపిస్తూ అందంగా ఉండడం వలన ఈ చెట్టుని ఇంగ్లీష్లో గోల్డెన్ షవర్ ట్రీ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ చెట్టుని చూస్తే దగ్గర నుండి బంగారం యొక్క పూలతో వర్షం పడినట్టుగా ఆ విధంగా కనిపిస్తూ చెట్టుని చూడగానే మనస్సుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఈ చెట్టు ఎక్కడైనా మీకు కనిపిస్తే అది ఎక్కడ కనిపించిందో దాని దగ్గరికి వెళ్తే ఏ విధంగా మనస్సు ఆహ్లాదకరంగా ఉన్నదో మీరు ఒకసారి గమనించండి. అదేవిధంగా ఈ చెట్టు ఎక్కడైతే మీకు ఉన్నదో కనిపించిందో ఆ ప్రదేశంను కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయితే ఈ చెట్టు ఎక్కువగా వసంత ఋతువు చివర మరియు వేసవి ప్రారంభం నుండి వేడి పొడి వాతావరణం ఉండేటప్పుడు ఈ చెట్టు యొక్క పూలు బాగా వికసిస్తూ ఉంటాయి. అంటే ఎండాకాలంలోనే ఎక్కువగా ఇవి ప్రకాశవంతంగా పూస్తూ ఉంటాయి. అలాగే ఈ చెట్టు ఆకులు అయితే మెరుపుతో కూడిన ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటూ 3 నుండి 8 జతల కరపత్రాలు కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క చెట్టు పూలు బంగారు పసుపు వర్ణంలో అందంగా ఉంటూ గుత్తులుగా జడ అల్లిక ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటూ మనల్ని చాలా ఆకర్షించేవిగా కనిపిస్తూ ఉంటాయి. అందుకనే ఈ చెట్టుకు ఉండే పూలు ఒకసారి చూడగానే మన మనస్సు అనేది ఒక ఆహ్లాదకర వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ rellachettu మనకి అరుదుగా మాత్రమే కనిపిస్తుంది. ఇది ఎక్కడో ఒక ఊర్లోనూ కనీసం 2 కానీ 3 కానీ ఉండడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఈ చెట్టు అనేది ఎక్కువగా అంతరించిపోయే దశలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ చెట్టుని మనం చూస్తే ఈ చెట్టు నిండా మొత్తం పూలతో కప్పబడి ఉంటుంది. ఆకులు అనేవి అస్సలు కనిపించవు. అయితే ఈ చెట్టు ఎక్కువగా తేమ ప్రదేశంలో ఉన్నప్పటికీ వేడి వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఈ చెట్టుకు పూచే పూలు ఎండలోనే బాగా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా కరువును కూడా తట్టుకొని బాగా పెరిగే మొక్కగా చెప్పవచ్చు. అయితే ఈ పూలు అదేవిధంగా వీటికి ఉండే కాయలు కూడా దీంట్లో ఉండే గుజ్జు తీయగా ఉంటూ నల్లగా ఉంటుంది. ఈ గుజ్జుని ఇక్కడ చుట్టుపక్కల తిరిగే జంతువులు కానీ, పశువులు కానీ, అడవి జంతువులు కానీ, నక్కలు కానీ తింటూ ఆ యొక్క విత్తనాలను వివిధ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆ విత్తనాలు అక్కడ విసిరివేస్తూ దాని ద్వారా చెట్లు అనేవి పెరుగుతూ పర్యావరణ అభివృద్ధికి ఈ చెట్టు తోడ్పడుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ చెట్టు యొక్క పూలు చాలా అందంగా ఉండడం వలన దీన్ని, ఈ పువ్వుల్ని, ఈ చెట్టుని సీతాకోక చిలుకలు, అదేవిధంగా హమ్మింగ్ బర్డ్స్ మొదలైన పక్షులచే ఆకర్షించబడి ప్రకృతిలో పంట తోటల అభివృద్ధికి దోహదం చేసి పరపరాగ సంపర్కానికి సహాయపడతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రెల్ల చెట్టుకి కాచే కాయలు కూడా చాలా బాగా తీయగా ఉంటూ ఈ పళ్ళు అనేవి మనం తినడానికి కూడా చాలా తీపిగా ఉంటాయి. అందుకనే ఇవి వివిధ పక్షులు కూడా తింటూ ఎక్కడెక్కడికో వీటిల్ని అడవి ప్రాంతాల్లోనూ, అదేవిధంగా ఎక్కడో చెట్లు పెరిగే విధంగా అవి తోడ్పడతాయని చెప్పవచ్చు. అయితే ఈ చెట్టుకి పూచే కాయలు, పళ్ళు 14వ శతాబ్దంలోనే Frans దేశంలో తినేవారని మనకి చెబుతున్నాయి. అయితే ఇది మన భారతదేశంలో కూడా ఈ చెట్టు యొక్క పువ్వులు, కాయలు, పళ్ళు కూడా కొన్నిసార్లు కొన్ని ప్రదేశాల్లో తినేవారట. అదేవిధంగా ఈ చెట్టుకి ఆయుర్వేద వైద్యంలో ఈ చెట్టుని Aragvadha అని కూడా పిలుస్తారు. దీని అర్థం ఏమిటంటే Aragvadha అంటే Vyadhikillar అని అర్థం. అంటే ఈ చెట్టుకి వ్యాధుల్ని చంపే శక్తి ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ చెట్టు నుండి లభించే వాటిని ఎటువంటి వైద్యులు పర్యవేక్షణ లేకుండా ఉపయోగించవచ్చని ఆయుర్వేద గ్రంథంలో సూచించబడింది. అయితే ఈ యొక్క చెట్టు యొక్క అందానికి, అలంకారానికి మాత్రమే కాకుండా ఔషధపరంగా కూడా చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. అందువలననే ఈ చెట్టుని యాంటీ ఫంగల్, యాంటీ యాక్సిడెంట్లు, యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ట్యూమర్ మరియు హెపటోప్రొటెక్టివ్, అదేవిధంగా హైపోగ్లైనిమిక్ యాక్టివిటీ వంటి ఔషధ కార్యకలాపాల్లోనూ, అలాగే కామెర్లు, గౌట్, ఫ్యాటీ లివర్ మరియు లివర్ డిజార్డర్, బ్రోనెక్టైటిస్, అదేవిధంగా స్కిన్ డిసీజ్ వంటి మొదలైన వ్యాధుల చికిత్సకైతే ఈ చెట్టు నుండి లభించే పళ్ళు, కాయలు, అదేవిధంగా కాండం, ఆకులను కూడా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే ఈ చెట్టు నుండి లభించే గుజ్జును కూడా కేదీ మందుగా ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ చెట్టు పువ్వులను గుండె సంబంధిత సమస్యలు మరియు యూరిక్ రిఫ్లెక్స్లు మరియు కడుపు సంబంధిత సమస్యలు, మూత విసర్జన సమస్య మరియు దీని వేరు మరియు బెరడైతే చర్మ వ్యాధులకు ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే దీని విత్తనాలు అయితే యాంటీ బిలియస్ మరియు అసర్టివ్, కార్మినేటివ్, అదేవిధంగా కేదీ మందుగా కూడా ఉపయోగిస్తారు. అలాగే ఈ చెట్టు వేరును అడినోపతి, బర్నింగ్ సెన్సేషన్స్, అదేవిధంగా లెప్రసీ, చర్మవ్యాధులు, సిఫిలస్, అలాగే ట్యూబర్కులర్ గ్రంథులను నయం చేయడానికి కూడా ఈ విత్తనాలను ఉపయోగపడుతున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ చెట్టు ఆకులను అయితే ఎరిసిపెలాస్, మలేరియా, రుమాటిజం మరియు అల్సర్లకు కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ చెట్టు మొగ్గలను వాత, పిత్త, మలబద్ధకం, జ్వరం, కుష్టు మరియు చర్మ వ్యాధులకు, అదేవిధంగా దీని పండు అయితే కడుపు నొప్పి, మలబద్ధకం, జ్వరం, గుండె జబ్బులు మరియు కుష్టు వ్యాధికి కూడా ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అందువల్ల ఈ మొక్కలోని ప్రతి భాగం ఔషధ గుణాలకు ప్రసిద్ధి చెందిందని చెప్పవచ్చు. అలాగే ఈ మొక్కలో టానిన్లు, ఫ్లేవనాయిడ్లు మరియు గ్లైకోనాయిడ్లు అనేవి పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా ఈ రెల్ల ఫ్లవర్ పుప్పిడిలో ఫెనిలాలనైన్, అదేవిధంగా మెథియోనైన్, గ్లూటామిక్ యాసిడ్ మరియు ప్రోలిన్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే ఈ చెట్ల ఆకుల్లో కూడా ఆక్సాలిక్ ఆమ్లాలు, ఆక్సి యాంత్రీక్వినోన్స్ అనేవి ఉంటాయి. ఈ పండ్లు అయితే రైనో గ్లైకోసిడ్స్, అదేవిధంగా ఫిస్టోలిక్ యాసిడ్స్ మరియు సెర్నోసైడ్స్, అదేవిధంగా ఆంత్రా క్వినోనైట్స్, ఫ్లేవనాయిడ్స్ 3 మరియు ఓలో డెరివేటివ్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రోజుల్లో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో దాదాపు 80% పైగా జనాభా అనేది సాంప్రదాయక ఔషధాలనే ఉపయోగించడం జరుగుతుంది. అదే మన భారతదేశంలో అయితే ఈ పండు గుజ్జులో ఉండే కాథర్టిక్ని కొన్నిసార్లు పొగాకులో కలుపుతూ వాడడం జరుగుతుంది. అలాగే ఈ రెల్ల చెట్టు పువ్వులను వృద్ధాప్య నిరోధక లక్షణాలను కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఇంతటి విశిష్ట లక్షణాలు కలిగిన ఈ రెల్ల చెట్టు లేదా గోల్డెన్ షవర్ ట్రీని దీనికి ఉండడం వలన మన భారతదేశంలోని కేరళ రాష్ట్రం అయితే ఈ rellachettu పుష్పమును తమ రాష్ట్ర పుష్పంగా గుర్తించి గౌరవించడం జరిగింది. అలాగే థాయిలాండ్ దేశంలో అయితే ఈ పుష్పమును తమ దేశ పుష్పంగా, జాతీయ పుష్పంగా, అదేవిధంగా ఈ యొక్క చెట్టును తమ జాతీయ వృక్షంగా గుర్తించి గౌరవించడం జరిగింది. అలాగే లావోస్ దేశంలోనే అయితే డోక్ కానా అని పిలిచే ఈ పువ్వులను కొత్త సంవత్సరం రోజున దేవాలయంలో నైవేద్యంగా పెడుతూ తమ ఇళ్లల్లో వేలాడదీస్తూ ఉంటారట. ఈ పువ్వులు తమ ఇంట్లో ఆనందాన్ని మరియు అదృష్టాన్ని వస్తాయని వారు నమ్ముతారట. అలాగే Srilanka లో కూడా బౌద్ధ దేవాలయాల్లో ఈ చెట్లను ఎక్కువగా పెంచుతూ తమ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఆనందంగా గడుపుతారట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ చెట్టుని మీరు ఎక్కడైనా చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా ఛానల్లోని వీడియోస్ మీరు చూసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో మొక్కలు, చెట్లు అనేవి లేకపోతే వాతావరణంలో ఉష్ణోగ్రతలు అనేవి ఏ విధంగా మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఏ విధంగా పెరుగుతున్నాయని మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉంటున్నాం. అలాంటివి మీ మొక్కలు ఈ మొక్కలు ప్రకృతి గురించి మీకు వీడియోలు చూస్తూ చేస్తూ ఈ మొక్కల గొప్పతనాన్ని మీకు తెలియపరిచే అవగాహన మాత్రమే మేము చేయడం జరుగుతుంది. కావున ఇలాంటి మొక్కల గురించి మేము ఎంతో విలువైన సమాచారాన్ని మీకు సేకరించి మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మాలాంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తే మీ ప్రోత్సాహంతో మేము మరిన్ని వీడియోలు చేసి మన ఈ భూ ప్రపంచం మీద ఉన్న మొక్కలని వాటి గురించి విశేషాలను మీకు అందించడం జరుగుతుంది friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.